ఇప్పుడు పంతులు గారు అక్కడ ఉన్న ఓపెనింగ్ కార్యక్రమానికి సంబంధించిన.
మోర్ దాన్ that ఎక్కడ కనిపించినా కానీ చాలా ఆప్యాయంగా తను మా సిస్టర్ కూడా ఎంతో మర్యాదగా పలకరించడం, రాజుగారు అన్నట్టు రాజుగారు మర్యాద మాకు ఎక్కడ పోయినా ఇస్తుంటారు. వారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా పిక్చర్లు చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ఎప్పటి నుంచో 40 సంవత్సరాల నుంచి అభిమానంగా ఉన్న ఈ రచ్చారామారావు కానీ మా వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు ఇక్కడ. అప్పటి నుంచి గోవిందు వీళ్ళందరూ, గజవాడ శ్రీనివాసు, మన అయ్యా శాస్త్రి గారు రాలేదా? వచ్చుంటారు, వస్తున్నాడు. చాలా సంతోషం. ఇవి ఈరోజు నేను ఇక్కడ ఉంటానో లేదో తెలియక చాలామందికి చెప్పలేదు. వాళ్ళందరూ ఫోన్లు చేసి చాలా శుభాకాంక్షలు తెలుపుతూనే మమ్మల్ని ఎందుకు పిల్లలేదు సార్ అని అడిగారు అన్నారు. కానీ వాళ్ళు ఉంటుందో లేదో నాకే నమ్మకం లేదు. ఎందుకంటే రాత్రి నేను ఢిల్లీలో ఉండిపోవడం జరిగింది. వాడు మార్నింగ్ రాగలిగినా ఏమైనా రాత్రి ఫ్లైట్ తీసుకుని వచ్చేసాను నేను. మీరందరూ కొంతమంది వస్తారని. కానీ మనస్ఫూర్తిగా అందరినీ రావాలి, మనందరం కలవాలి. ఇదివరకులాగా చాలామంది కలుద్దామని అనుకోలేదు నేను. అయినా కానీ మీరు ఎంతమంది వచ్చి మీరు నాకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చారు, నాకు.